మీరు ఎప్పుడైనా అద్దంలోకి చూసుకుంటూ కొంచెం ఎక్కువసేపు ఎప్పుడు ఫేస్ క్రీమ్ రాసుకోవడానికి కానీ పౌడర్ రాసుకోవడానికి కానీ చూస్తాం కదా, అలా కాకుండా కొంచెం ఎక్కువసేపు అద్దంలోకి చూసుకుంటూ ఎప్పుడైనా అనుకున్నారా, ఇది నేనే నా అద్దంలో ఉంది, నేను ఇలాగే ఉంటానా అని అనుకున్నారా ఎప్పుడైనా? నాకు తెలిసిన ఒక అతను అలాగే అనుకున్నాడు. తన పేరు రిహాన్. తనకేంటంటే ఎగ్జామ్స్ ఉన్నాయి, బాగా ప్రిపేర్ అవుతున్నాడు. లాస్ట్ 2 ఎగ్జామ్స్ ఏంటంటే కొంచెం తనకి హార్డ్ అనమాట. అందుకే 2-3 డేస్ నుండి నిద్ర కూడా సరిగ్గా నిద్రపోకుండా చదువుకుంటున్నాడు అనమాట. ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఆ రోజే లాస్ట్ ఎగ్జామ్. ఇంకా ఎలాగో ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా అని తన ఫ్రెండ్స్తో కొంచెం సేపు టైం స్పెండ్ చేసి డిన్నర్ కూడా బయటే చేసేసి తన రూమ్కి వెళ్ళే టైంకి టైం అరౌండ్ 10 అలా అయ్యింది. తను కొంచెం ఫ్రెష్ అయ్యి అద్దంలో చూసుకుంటున్నాడు అనమాట. అలా చూసుకుంటుంటే తనకేమైందంటే కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేసినాయి. ఇంకా చాలా నీరసంగా అయిపోయాడు అనమాట. తను అలా చూసుకుంటూ ఏంటి నేను ఇలా అయిపోయాను, ఎగ్జామ్స్ కోసం ఇంత కష్టపడ్డానా అని అలా చూసుకుంటూ ఉంటే సడన్గా మనం బ్లింక్ చేస్తాం కదా, కళ్ళు మూసి తెరుస్తూ ఉంటాం కదా, తను కూడా అలాగే బ్లింక్ చేశాడనమాట అద్దంలో ఉండి చూసి. కానీ తను అక్కడ ఏం అబ్జర్వ్ చేశాడంటే తను బ్లింక్ చేసిన 2-3 సెకండ్స్కి మిర్రర్లో తను బ్లింక్ చేసినట్టు కనిపించింది. ఇదేంటి నేను చేసింది ఇందాక కదా, ఇప్పుడు కనిపిస్తుంది ఏంటి అని అతను కొంచెం షాక్ అయ్యాడు అనమాట. ఇంకా అలాగే అద్దాన్ని చూడడం స్టార్ట్ చేశాడనమాట. చూసేసరికి ఇంకా కొంచెం సడన్గా తన కళ్ళు మూవ్ అయినాయి. తర్వాత అతనికి ఇంకా భయం వేసి ఇంకా దగ్గరికి వెళ్ళి చూశాడనమాట. చూస్తే తనకి ఏదో చిన్నగా అద్దంలో నుండి చిన్నగా సౌండ్ వినిపిస్తుంది, ఎవరో అన్నట్టు వినిపిస్తుంది. తనకి ఇంకా వెంటనే భయం వేసి అద్దం దగ్గర నుండి బయటకు వచ్చి వాళ్ళ ఫ్రెండ్ని పిలిచాడు. పిలిస్తే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి చూస్తే తనకేం కనిపించలేదు. ఏంట్రా ఏదో ఉందన్నావు అద్దంలో, నాకేం కనిపించట్లేదు కదా అంటే, లేదురా కావాలంటే చూడు అద్దం మీద చేతి ముద్రలు ఉన్నాయి అంటే, అవి నువ్వే వేసుంటావురా, 2-3 సార్లు చూసాను అన్నావు కదా, దగ్గరికి వెళ్ళి అలా వేసుంటావు, నీ చేతి ముద్రలే అవి అని చెప్పి తను వెళ్ళిపోయాడు. తను వెళ్ళిపోయినాక రిహాన్ మళ్ళీ అద్దం వైపు చూస్తే ఆ అద్దం మీద చేతి ముద్రలు ఉన్నాయి కదా, అవి రిహాన్ వైపు నుండి వేసినట్టు లేవు. ఎవరో అద్దం లోపల నుండి అద్దాన్ని పట్టుకుంటే చేతి ముద్రలు పడతాయి కదా, అలా ఉన్నాయి అవి. మీరు చెప్పండి, రిహాన్కి నిజంగానే నిద్ర లేక అలా అనిపించింది అంటారా, లేకపోతే అద్దంలో ఏమైనా ఉందంటారా? మీరు కూడా ఇవాళ అద్దంలో చూసి టెస్ట్ చేసేయండి.